హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు అయితే కనుక వీడియో అప్లోడ్ చేస్తున్న పర్పస్ ఏంటంటే ఫ్యాన్సీ డ్రెస్, చిల్డ్రన్స్ డే స్పెషల్గా స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ అయితే పిల్లలకి వేసి పంపించమన్నారు. సో నేనైతే యూజువల్గా గ్రేప్స్ అయితే నా మైండ్లో ఉండే, కానీ గ్రేప్స్ షార్ట్ అయితే నాకు దొరకలేదనమాట. సో ఇంకెందుకులే స్టార్టింగ్ కదా, మా వాడు కొంచెం మెయింటైన్ చేయడం కూడా చాలా తక్కువ, దాన్ని వన్ అవర్ మెయింటైన్ చేస్తే ఎక్కువ అనేసి అనిపించింది నాకు. సో అందుకనేసి నార్మల్గా ఇంకా దొరికిన షార్ట్స్లో రెడ్ అండ్ ఎల్లో మోస్ట్లీగా నాకైతే దొరికాయి. సో ఇంకా రెడ్ అండ్ ఎల్లో బోత్ తీసుకొని వచ్చాను. తర్వాత నేను మా వాడిని నిలబెట్టి కొంచెం కొలతలు అయితే తీసుకున్నాను అండి, ఎందుకంటే బాడీ కవర్ చేసేదానికి వెడల్పు ఎంత పొడవు ఎంత ఉండాలి అనేసి నేనైతే కొలతలు తీసుకున్నాను మా వాడిది నిలబెట్టి. సో ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్నది అయిపోతుంది, ఒక్కొక్కసారి పెద్దది అయిపోతుంది, ఒక్కొక్కసారి వెడల్పు ఎక్కువ వచ్చేస్తుంది, చూడడానికి అంత లుక్ బాగుండదు. కాబట్టి ముందుగా నేను కొలతలు తీసి పెట్టుకొని దాని ప్రకారమే చార్ట్ని అయితే చా డ్రాఫ్ట్ లాగా క్రియేట్ చేశాను అనమాట. పెన్సిల్తో చాలాసార్లు డ్రాఫ్ట్ లాగా క్రియేట్ చేశాను. దాన్ని బేస్ చేసుకుని చెర్రీ స్టైల్లో నేనైతే చాలా వరకు కటింగ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఫైనల్గా అయితే కూడా ఇంత కట్ చేసినా కూడా ఇంకా నేను కట్ చేస్తూనే ఉన్నాను చూసారా. సో ఎందుకంటే చూసేదానికి లుక్ బాగుండాలి అనే విధంగా, మరీ ఏదో చేసామన్నట్టుగా లేకుండా ఓకే మనం ఎఫర్ట్స్ పెట్టాము అని కూడా తెలియాలి కదని. సో తర్వాత ఇంకా కొంచెం ఎమోజిస్ లాగా కళ్ళు అలాంటివి పెడితే బాగుంటుందేమో అనేసి అవి కూడా నేనైతే డ్రాఫ్ట్ క్రియేట్ చేసాను అనమాట వైట్ పేపర్ మీద చేసి. సో చూస్తున్నారు కదా, అదే ఒక వైట్ పేపర్ మీద అయితే నేనైతే గీసాను. సో బట్ ఆ కళ్ళ పైన కలర్స్ గీయడానికి రెడ్ చార్ట్ కాబట్టి రెడ్ చార్ట్ పైన డైరెక్ట్గా ఈ పెయింటింగ్స్ అయితే అప్లై చేశాను అనమాట, ఎలా కనిపిస్తుంది అని. కానీ చూసారా అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. సో అందుకనేసి నేను ఇంకా వైట్ పేపర్ పైనే ఆ కళ్ళనైతే కటింగ్ రౌండ్ గీసి వాటిని కట్ చేసుకున్నాను అనమాట. అలా కట్ చేసుకున్న తర్వాత వాటిని అక్కడ అతికించాలనేసి అది మెయిన్ పర్పస్. అందుకనేసి రెండు కళ్ళని అలా ఎమోజీస్ లాగా క్రియేట్ చేద్దామనేసి టూ కలర్స్గా కొంచెం పెద్దవిగానే తీసుకున్నాను. సో పెద్దవిగా తీసుకొని ఇంకా రెండింటిని అయితే కనుక ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా వీటికి ఇంకా బ్లాక్ అండ్ వైట్ కలర్స్లో కళ్ళు లాగా అనేది మనం ఫన్నీ కలర్ కల్ ఫన్నీ ఐస్ వచ్చేలాగా క్రియేట్ చేయాలన్నమాట. సో ఇంకా నాకు ఇక్కడ ఈ ఎల్లో పేజ్ని ఎందుకు ఇలా కవర్ చేశానంటే స్ట్రాబెర్రీకి మనము గ్రీన్ ఆకులు లాంటివి అతికించాలి కదా, సో అందుకనేసి నేను ఇంకా స్ట్రాబెర్రీ గ్రీన్ ఆకుల కోసం గ్రీన్ చార్ట్ అయితే నాకు దొరకనే లేదు. ఎన్ని షాప్స్ తిరిగినా కూడా గ్రీన్ చార్ట్ దొరకలేదు. అంటే ఏంటమ్మా అంటున్నారు. సో ఎందుకులే రిస్క్ అనేసి ఇంక ఫైనల్గా ఉన్న వాటిని తీసుకొని వచ్చాం. ఉన్న వాటిల్లో ఇంకా పెయింటింగ్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ని పెయింట్ లాగా వేసేసి గ్రీన్ కలర్ చార్ట్ లాగా క్రియేట్ చేద్దాం అన్న పర్పస్ అయితే కనుక నేను ఎల్లో తీసుకొని వచ్చాను. చూసారా, ఇంకా చెర్రీ స్టైల్లో మనం ఇంకా అక్కడ కటింగ్ చేసి అక్కడ రౌండ్ పెట్టి ఇంకా గ్రీన్ ఆకుల్లాగా లీవ్ లీవ్స్ లాగా మనం వేయాలి కాబట్టి సో నేనైతే హాఫ్ కట్ చేసుకున్నాను. ఇంకా ఈ చార్ట్ పైన కూడా మనం లీవ్స్ స్టైల్లో మనం డ్రాఫ్ట్ అనేది క్రియేట్ చేయాలన్నమాట. సో దానికి కూడా చాలా సార్లు ట్రై చేసి చాలా వైట్ పేపర్ మీద ప్రాక్టీస్ చేసి తర్వాత ఇక్కడ వేసి తర్వాత కటింగ్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా, చాలా ఇంత ఇక్కడ మీకు వీడియోలో చూపించేదానికంటే ముందు నేను ఫస్ట్ వైట్ పేపర్ మీద న్యూస్ పేపర్ మీద ట్రై చేశాను అనమాట. సో తర్వాత ఇక్కడ డైరెక్ట్గా అయితే కనుక వేసి మీకు చూపిస్తున్నాను. చూసారా, ఈ కటింగ్ అయితే కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. కొంచెం మిస్ అయినా కూడా మళ్ళీ మళ్ళీ మనం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో చూసారా, ఇలా అయితే కనుక నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ కట్ చేసుకుని వీటికంటా కూడా ఇంకా కలర్స్ కూడా వేయాల్సి ఉంటుంది. ఇంకా మధ్యలో రౌండ్ కట్ చేయాలి. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఇంకా అతికిచ్చాక ఆ మధ్యలో ఉన్నటువంటి దాన్ని కట్ చేసి అప్పుడు మనకి లీవ్స్ లాగా బాగా కనిపిస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా స్లోగా అన్నీ నిదానంగా కూర్చొని అయితే నేనైతే చేశాను అనమాట, పర్ఫెక్ట్గా ఉండాలనేసి. సో అన్ని కొలతలు కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని అయితే చేశాను. సో ఇక్కడైతే చూసారా, నేను ఫస్ట్ కలరింగ్ కూడా వేసి చూస్తున్నాను. సో ఫస్ట్ కలర్ వేసి తర్వాత అతికిద్దాం అనుకున్నాను. ఎందుకంటే అతికిచ్చేసిన తర్వాత కలర్ వేస్తే మళ్ళీ ఆ రెడ్ దానిపైన మళ్ళీ కలరింగ్ ఏదైనా అయిందనుకో చూసేదానికి బాగుండదు. సో అందుకనేసి నేను ఫస్ట్ న్యూస్ పేపర్ పైన పెట్టి తర్వాత ఈ కలరింగ్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఇలా మొత్తం కలరింగ్ అయితే వేశాను. సో చూసారా, చా చాలా బాగా బాగా ఆరబెట్టాలి. కలర్ వేసిన తర్వాత మాత్రం maximum five to ten minutes fan కింద పెట్టామంటే బిన్న ఆరిపోతుంది అనమాట. తర్వాత ఈ గమ్ అయితే వేసి అతికిచ్చాను. సో ఈ గమ్ము చాలా సతాయించిందండి, పన్నే లేదు, ఎందుకో తెలియదు. ఫైనల్గా అయితే వర్క్ అయింది. సో ఇలా గమ్ వేసి నీట్గా వేరే పేపర్ తీసుకొని, అంటే ఆ పైకి కిందికి లేకుండా అంత మొత్తం అతుక్కునేలాగా వేరే పేపర్తో అయితే కానీ నేను అటాచ్ చేసాను. ఎందుకంటే మనం చేయి పెట్టామనుకోండి, చేతికంతా అతుక్కొని అంతా గల్లి కొంచెం చూడడానికి బాగుండదు, మన చెయ్యి పాడవుతుంది, అక్కడ పేపరు పాడవుతుంది. అందుకనేసి వేస్ట్ పేపర్ తీసుకుని దాంతో నేనైతే అతికిచ్చాను అనమాట. సో ఫైనల్గా ఇలా అయితే అతుక్కునింది. సో చూసారా, మన మన హ్యాండ్ కూడా ఏమంత గమ్ము లాంటిది అయితే అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో పేపర్కి అయితే అంటుకునింది. సో నేను అక్కడ పేపర్ అయితే అతికిచ్చి మేనేజ్ చేశాను. ఇంకైతే ఈ వైట్ ఐస్ అయితే కనుక నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా వీటిని అతికిచ్చి వాటి కలరింగ్ అయితే చేయాలి. సో ఇది చేయడానికి కొంచెం పేపర్ అటు ఇటుగా ఉంది కాబట్టి బాగా ఫోల్డింగ్ చేసి ఈక్వల్గా చేస్తున్నాను. సో ఇంకా వీటిని అయితే అతికిచ్చేద్దాము. ఐస్గా అతికిచ్చేసామంటే కనుక మనం ఇంకా దానిపైన మళ్ళీ మనం బ్లాక్ పెయింటింగ్ వేసి ఒక వైట్ I లాగా పెట్టేసామంటే కొంచెం ఫన్నీ ఐస్ లాగా వస్తాయి అన్నమాట. సో అందుకనేసి ఇంకా వాటిని అతికిచ్చేసి ఫస్ట్ ఏది కానీ డైరెక్ట్ అప్లై చేసే ముందు మనం అవుట్ సైడ్ ట్రై చేస్తే బాగుంటుంది. సో వైట్ దాని మీద ట్రై చేసి తర్వాత నేను అక్కడైతే ట్రై చేశాను. సో ఇది అప్లై చేసేటప్పుడు నేను వీడియో తీయలేదండి, అందుకే నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా తర్వాత అయితే ఫన్నీ నోస్ లాగా అయితే కనుక నేను ఒక డ్రాఫ్ట్ అయితే గీసాను. ఇంకా దానికి కూడా త్రీ కలర్స్ అయితే వేయాల్సి ఉంటుంది, బ్లాక్, పింక్ అండ్ వైట్ అయితే వైట్ అండ్ బిస్కెట్ కలర్లో నేనైతే చూస్ చేశాను అనమాట. సో వాటిని అయితే ఇక్కడ అప్లై చేస్తున్నాను. సో చూసేయండి. సో స్ట్రాబెరీ కదా, నేను కూడా ఫస్ట్ టైం అండి ఇలాంటిది వేయడము, ఎప్పుడు ఇంతకు ముందు కూడా నేను ట్రై చేయలేదు. నా స్కూల్ డేస్లో కూడా మ్యా ట్రై చేసింటాను కానీ ఇంత పర్ఫెక్ట్గా అయితే చేయలేదనమాట.
సో మా వాడైతే కనీసం టూ అవర్స్ కూడా మ్యాక్సిమం వేసుకోడు. బట్ నేను మాత్రం ఫైవ్ టు సిక్స్ అవర్స్ పైనే కష్టపడ్డాను అనమాట దీన్ని వేయడానికి మాత్రమే. బట్ దీన్ని తీసుకొని రావడానికి అంతకుముందు చాలా షాప్స్ తిరిగాను. సో చూస్తున్నాను ఫైనల్గా ఇలా అయితే అవుతుంది. మీకు చూపిస్తాను ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది కూడా. సో ఈ కలరింగ్స్ అయితే కనుక మనం చాలా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే మనం మెయిన్ చార్ట్ మీద వేస్తున్నాం కాబట్టి కొంచెం అటు ఇటు పోయినా కూడా చూడడానికి బాగా తెలిసిపోతుంది. మనం చూస్తానే అరే ఇక్కడ చేయి ఒలికింది, ఇక్కడ ఇటు పోయింది, అటు పోయింది అన్నట్టుగా అను ఫీల్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకనేసి కొంచెం కేర్ఫుల్గా తీసుకొని వేసామంటే కనుక, కొంచెం టైం కేటాయించి స్లోగా మూవ్ చేసుకుంటూ వేసామంటే కనుక పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత స్మైలీగా వచ్చినట్టు అనిపిస్తుందో. సో నాకైతే ఈ మౌస్ మౌత్ పార్ట్ అయితే కనుక వేసిన తర్వాత చాలా బాగా అనిపించింది అనమాట. సో చూసారా కలరింగ్ అయితే చాలా స్లోగా అయితే నేను వేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ కూడా నేను టూ ఎక్స్ మోడ్లోకి ఫోర్ ఎక్స్ మోడ్లో పెట్టానండి. యాక్చువల్గా వీడియో అయితే లెంత్ అయిపోతుందని. ఇంకా స్ట్రాబెరీకి ఎల్లో కలర్స్ అతికించాలి కదా, వాటిని కూడా కట్ చేసి అతికిద్దాం అనుకున్నాను, కానీ అంత ఎఫర్ట్ అవసరం లేదనిపించింది. జస్ట్ ఎల్లో కలర్ ఉంది కాబట్టి మన దగ్గర, సో ఆ ఎల్లో కలర్ అయితే పెయింట్ చేశాను నేను అక్కడంతా. ఇంక ఫైనల్గా మనం కావాల్సింది ఒక కిరీటం కావాలి, ఎందుకంటే మనకు స్ట్రాబెరీ కింద పార్ట్ అయితే క్రియేట్ అయిపోయింది, ఇంకా పైన కిరీటం పెట్టాలి కదా పిల్లలకి. ఇంక దానికోసం అయితే ఇక్కడ కట్ చేస్తున్నానండి. చూసారా ఈ కిరీటాన్ని కూడా ఫస్ట్ బయట వేరే పేపర్లో డ్రాఫ్ట్ వేసుకుని తర్వాత ఇక్కడ వేసి దాన్ని కూడా చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట. దీనికైతే పట్టిన టైము మీకు ఇక్కడ ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇక్కడ మళ్ళీ మన గ్రీన్ షార్ట్ లేదు కాబట్టి మళ్ళీ మనం పెయింటింగ్స్ వేయాలి. సో నేను అందుకనే చూస్తున్నాను ఏదైనా వేరే కలర్స్ చూస్ చేద్దామా లేదా మళ్ళీ గ్రీనే వేయాలా అనేసి. ఫస్ట్ గ్రీన్ అయితే లైట్ గ్రీన్ అయితే వేసి చూసాను అనమాట, బాగానే వచ్చింది. తర్వాత ఇంకేదైనా రిమైనింగ్ చెమ్కీస్ లాగా అలాంటివి ఏమైనా వేద్దామని ట్రై చేశాను, బట్ లుక్ అంత బాగా అనిపించలేదు నాకు. సో అందుకనేసి నేను మళ్ళీ ఇంకా గ్రీన్తోనే కంటిన్యూ అయిపోయాను. ఇక్కడ గ్రీన్లోనే లైట్ అండ్ డార్క్ గ్రీన్ ఉన్నాయి కదా, సో ఒక్కొక్క కిరీటం I mean ఒక్కొక్క పైకి ఇలా వస్తుంది కదా, సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ అయితే మేనేజ్ చేశాను అనమాట. ఒకదానికి లైట్ గ్రీన్ వేసి ఇంకొక దానికి డార్క్ గ్రీన్ వేశాను. అలా అయితే కిరీటాన్ని డిజైన్ అయితే ప్లాన్ చేశాను ఈ పెయింటింగ్ ద్వారా. సో ఈ పెయింటింగ్ కూడా చాలా బాగా వేయాలండి, ఎందుకంటే పిచ్చి గీతలు ఇలా గీసేసామంటే మనకు తెలిసిపోతుంది. సో వేసేటప్పుడు మనం ఒక ఆ పైకి కానీ సైడ్కి కానీ ఎలా అయితే యూజ్ చేస్తామో అలానే గీసుకుంటూ వచ్చామంటే కనుక అవుట్పుట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. సో చూసారా లైట్ గ్రీన్ కలర్స్ వేస్తూ వేస్తూ అయితే కూర్చున్నాను. స్కూల్ కదండి, అందరూ పిల్లకాయలు వేసుకొని వస్తే మన పిల్లకాయలు వేసుకోలేదనుకో మనకు ఎలానో ఉంటుంది. సో వాళ్ళు పెట్టుకుంటారో పెట్టుకోరో సెకండరీ అనమాట. బట్ మనము మన పిల్లలకి వేసి పంపించాము అనే హ్యాపీనెస్ అయితే మనలో ఉంటుందన్నమాట. సో యాక్చువల్గా ప్రైజెస్ కూడా ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత ప్రైజెస్ ఇచ్చారో లేదో కూడా తెలియదు. ఆ రోజు హడావిడిగా ఉండిందనమాట స్కూల్లో. సో అందుకనేసి ఇంకా దాని గురించి అయితే ఎక్కడ మెన్షన్ చేయలే, నేను కూడా కామ్ అయిపోయాను ఇంకా. సో అవేవర్ మనము పార్టిసిపేషన్ అయితే మనం ఇచ్చాం మన పిల్లల ద్వారా అనేసి కామ్ అయిపోయాను. సో ఫైనల్గా ఇదనమాట, కిరీటం అయితే రెడీ అయిపోయింది. కలర్స్ బాగా వచ్చాయి కదా. సో ఇదనమాట. ఇంకా రిబ్బన్ అయితే ఒకటి బ్యాక్ అతికిచ్చేసి పిల్లలకి తగిలించడానికి అయితే వేసాము. ఇది ఫైనల్ అవుట్పుట్. Thank.